నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు ఒక అపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. అపార్ట్మెంట్కి వీధి పోటు ఉంటుందా, అపార్ట్మెంట్కి అసలు వీధి పోటు ఉంటే ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే ఇది ఒక అపార్ట్మెంట్కి అనుకుంటే ఏ ఫేసింగ్, ఇదే ఎగ్జాంపుల్ ఒక ఈస్ట్ ఫేసింగ్ సంబంధించింది, రోడ్ హిట్ అవుతుంది అనుకుంటే ఏ విధంగా హిట్ అవుతుంది, ఇలా రోడ్ ఉంది అనుకుందాం, ఈ విధంగా ఉంది, ఇక్కడ నుంచి హిట్ అవుతూ ఉన్నది అనుకుంటే ఇది మొత్తం అపార్ట్మెంట్, ఇది మొత్తం అపార్ట్మెంట్ అయితే ఒక్కొక్క ఫ్లోర్కి మినిమం ఒక 4 డివైడ్ చేసి ఫ్లాట్స్ అనేది ఉంది అనుకుందాం. ఈ అపార్ట్మెంట్కి హిట్ అవుతున్న ఈ వీధి పోటు అందరికీ మంచిదా చెడ్డదా, ఏమైనా ఎఫెక్టెడ్ ఉంటుందా అనేది మనం గమనిస్తే, ఇక్కడ హిట్ అవుతుంది అనుకుంటే ఇది ఎంతవరకు హిట్ అవుతుంది, దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. కానీ అపార్ట్మెంట్కి హిట్ అవుతుంది అంటే ఇక్కడ అందరికీ ఈక్వల్గా కనిపిస్తుంది. మెయిన్గా అక్కడ కింద ఫ్లోర్లో ఎవరైనా ఉంటే, గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం ఎట్లయినా సెక్యూరిటీ వాచ్మెన్ వాళ్ళే ఉంటారు. అయితే ఒక అపార్ట్మెంట్కి ఒక వీధి పోటుకు సంబంధించి హిట్ అవుతుంది అనుకుంటే ఆ బిల్డింగ్లో ఉండే వాళ్ళందరికీ ఎఫెక్టెడే ఉంటుంది. ఇది ఇండివిజువల్గా ఒక్కొక్కరికి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇండివిజువల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే అది ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఎట్లా చెప్పాలి అంటే, ఒక దగ్గర అంతా ఒక 10 మంది నిలబడ్డారు. 10 మంది ఒకటే తీరుగా అంటే ఒకటే కలర్ ఒకటే సంబంధించిన డ్రెస్ అనేది వేసుకోవడం జరిగింది. అప్పుడు మన దృష్టి అనేది అందరి మీదకి ఈక్వల్గా వెళ్తుంది. నేను చెప్పిన పాయింట్, ఎందుకంటే అందులో అందరు ఒకటే తీరు ఉన్నారు, అందరూ ఒకటే దగ్గర ఉన్నారు కాబట్టి. ఇక్కడ కూడా రోడ్ వీధి పోటుకు సంబంధించి ఆ బిల్డింగ్ లో ఉండే వాళ్ళందరూ ఒకటే కుటుంబం లెక్క అయిపోతారు అనమాట. వాళ్ళందరికీ ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది వీధి పోటు సంబంధించి. అది ఈవెన్ మంచి అయినా కానివ్వండి, చెడైనా కానివ్వండి, ఏదైనా సరే అందరికీ ఈక్వల్ గా ఉంటుంది. సపరేట్గా మా ప్లాట్కి ఏమన్నా వీధి పోటు ఉంటుందా? అట్లా ఎట్టి పరిస్థితుల్లో ఏమీ ఉండదు, గమనించండి.
ఇంకా మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే, దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేసి నేను దానికి సంబంధించిన వీడియో అయినా చేయడం జరుగుతుంది. లేదు అంటే మీ ఫ్లాట్కి సంబంధించి లేదంటే మీ అపార్ట్మెంట్కి సంబంధించిన వీడియో అండ్ ప్లాన్ ఉంటే ప్లాన్ పంపించేసి నాకు డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఇలాంటి ఒరిజినల్ రూల్స్ మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను మీ Santosh Kumar. Thank you.